UDISE Plus siteలో TC module option ఏదైతే ఉందో అది ఎనేబుల్ చేయడం జరిగింది. ఈరోజు వీడియోలో TC మాడ్యూల్ అనే ఆప్షన్ ద్వారా స్టూడెంట్కి TC ఎలా ఇష్యూ చేయాలనే విషయం గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా గూగుల్ క్రోమ్లో UDISE plus student module అని ఎంటర్ చేయగానే మనకి హోమ్ స్క్రీన్ ఎలా కనబడుతుంది. కొంచెం కిందకి ఇలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్ళిన తర్వాత సెలెక్ట్ స్టేట్ టు లాగిన్ అనే ఆప్షన్ ఉంది. దాంట్లో ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకుంటాము. గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తాము. తర్వాత మన స్కూల్ యొక్క యూజర్ ఐడి, పాస్వర్డ్ ఏవైతే ఉందో అవి ఎంటర్ చేసి కింద కనపడుతున్నటువంటి క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో అది ఎంటర్ చేసి లాగిన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేయాలి. లాగిన్ అయిన తర్వాత హోమ్ స్క్రీన్ ఇలా కనపడుతుంది. Go to twenty four twenty five అని చెప్పేసి ప్రజెంట్ ఇయర్ మనం సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కిందకి ఇలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి మనకి transfer certificate module or mark drop out అని చెప్పేసి ఆప్షన్ ఉంది. దీని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు module for issuing transfer certificate marking student drop out అని చెప్పేసి. ఇందుకోసం ముందుగా కన్సర్న్ స్టూడెంట్ యొక్క పెన్ నెంబర్ కావాలి. ఆ పెన్ నెంబర్ని ఎంటర్ చేసి గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. లేదా డైరెక్ట్గా ఆ స్టూడెంట్ డ్రాప్ బాక్స్లో కానీ ఇన్యాక్టివ్ స్టూడెంట్ లిస్ట్లో ఉన్న వాళ్ళని కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆ డీటెయిల్స్ అన్నీ వచ్చిన తర్వాత మనకి మూడు ఆప్షన్స్ ఉన్నాయి. వాటిలో వచ్చేసరికి left school already with T C. Already ఒక స్టూడెంట్ మాన్యువల్గా TC తీసుకుని వెళ్ళిపోతే ఆ పిల్లవాడికి మనం ఇప్పుడు ఆన్లైన్లో TC ఇవ్వడం ఈ ఆప్షన్ కిందకు వస్తుంది. ఇష్యూ న్యూ TC, కొత్తగా TC ఏదైతే ఉందో అది ఇష్యూ చేయాలనుకుంటే second option. Mark drop out, చాలా రోజుల నుంచి పిల్లవాడు స్కూల్కి అటెండ్ కాకుండా ఉంటే ఆ పిల్లవాడిని డ్రాప్ బాక్స్లో పెట్టడం, ఇది మనకి మార్క్ డ్రాప్ అవుట్ అనే ఆప్షన్ కిందకు వస్తుంది. దీనికి సంబంధించి ఇక్కడ మనకి క్లారిఫికేషన్స్ కూడా ఇచ్చారు. Left school already with T C అంటే option option to be marked for students who have already taken transfer certificate and left from this school in current academic year. ఇంతకుముందే TC తీసుకుని ఇప్పుడు వాళ్ళని ఆన్లైన్లో మనం TC ఇష్యూ చేస్తుంది. ఇక ఇష్యూ న్యూ TC వచ్చేసరికి option to be marked for students who have applied for transfer certificate. So ఇప్పుడు కొత్తగా TC కోసం అప్లై చేసిన వాళ్ళు. మార్క్డ్ డ్రాప్అవుట్ వచ్చేసరికి option to be marked for students who are known or unknown dropouts from the school. అంటే మనకు తెలిసి లేదా తెలియకుండా చాలా రోజుల నుంచి స్కూల్కి రాకుండా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. The definition or dropout must be followed strictly in this case. ఈ మూడు విధాలుగా ఇక్కడ left school already with T C, issue new T C, mark dropout. ఆ స్టూడెంట్కి అతనికి ఉన్నటువంటి పరిస్థితిని బట్టి వీటిలో మూడిట్లో ఏదో ఒకటి మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీసీని ఎలా ఇష్యూ చేయాలో చూద్దాం. ముందుగా ఒక స్టూడెంట్ యొక్క పెన్ నెంబర్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి.
పెన్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ గో అనే ఆప్షన్ ఉంది. ఈ గో అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత స్టూడెంట్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి మనకి ఇక్కడ. దీనికి వచ్చేసరికి మనకి ఇక్కడ ఒక నోట్ అయితే కనబడుతుంది. ఆ నోట్ వచ్చేసరికి ఏంటంటే students general profile must be completed before making him as having left school already with T C or mark drop out. ఆ కన్సర్న్ స్టూడెంట్ని అంటే TC ఇచ్చి left school already with T C దీని ద్వారా కానీ మార్క్ డ్రాప్ అవుట్ ఈ రెండు ఆప్షన్ల ద్వారా పెట్టాలి అంటే ఖచ్చితంగా కన్సర్న్ స్టూడెంట్ యొక్క జనరల్ ప్రొఫైల్ జీపీఈపీ ఉంటాయి కదా, వాటిలో జనరల్ ప్రొఫైల్ కంప్లీట్ చేయాలి అని చెప్పేసి. సో ఇప్పుడు ఈ స్టూడెంట్కి మనం TC ఇష్యూ చేయాలి అంటే జనరల్ ప్రొఫైల్ ఏదైతే ఉందో దాన్ని మనం కంప్లీట్ చేయాలి. అందుకోసం మళ్ళీ స్కూల్ యొక్క డాష్బోర్డ్లోకి వెళ్ళాలి. స్కూల్ డాష్బోర్డ్లోకి వెళ్ళి ఆ స్టూడెంట్ ఉన్నటువంటి క్లాస్ సెలెక్ట్ చేసుకొని దాంట్లో లిస్ట్ ఆఫ్ స్టూడెంట్స్లోంచి కన్సర్న్ స్టూడెంట్ని సెర్చ్ బార్ ఏదైతే ఉందో దాంట్లో సెర్చ్ కొట్టి ఆ స్టూడెంట్ యొక్క జీపీ ప్రొఫైల్ ఏదైతే ఉందో దాన్ని మనం ఓపెన్ చేయాలి. కన్సర్న్ స్టూడెంట్ని సెర్చ్ బార్లో కొట్టిన తర్వాత మనకి ఇట్లా స్టేటస్ ఫామ్ స్టేటస్ ఓపెన్ అవుతుంది. దానిలో ఉన్నటువంటి జీపీ ఏదైతే ఉందో ఈ జీపీ జనరల్ ప్రొఫైల్ సెలెక్ట్ చేసుకుంటాము. జనరల్ ప్రొఫైల్లో ఉన్నటువంటి అన్ని డీటెయిల్స్ ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకొని కరెక్షన్స్ ఏమీ లేకపోతే కనుక అన్నీ కరెక్ట్గానే ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి అప్డేట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ అప్డేట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. జనరల్ డేటా అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి వస్తుంది. అప్పుడు క్లోజ్ చేసి మళ్ళీ మనం ఆ ట్రాన్స్ఫర్ మాడ్యూల్లోకి వెళ్ళాలి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి left school already with T C అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మనకి are you sure you want to issue T C అని చెప్పేసి మనకు కనపడుతుంది. క్యాన్సిల్ కన్ఫామ్ అని చెప్పేసి కన్ఫామ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ కన్ఫామ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. నెక్స్ట్ తర్వాత కన్ఫామ్ అని కొట్టిన తర్వాత మనకి లెఫ్ట్ స్కూల్ విత్ TC అని చెప్పేసి ఆప్షన్ కనబడుతుంది. దీనికి సెలెక్ట్ రీజన్, మరి ఈ రీజన్ సపరేట్గా సెలెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. అయితే సెలెక్ట్ డేట్, ఏ రోజునైతే వాళ్ళకి మనం TC ఇష్యూ చేస్తున్నామో ఆ డేట్ ఏదైతే ఉందో ఆ డేట్ని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ క్యాప్చా కోడ్, ఇక్కడ కనబడుతున్న క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఎంటర్ చేస్తాము. తర్వాత రిమార్క్స్లో రిమార్క్స్ మనం ఎంటర్ చేయాలి.
Student left school with T C అని చెప్పేసి రిమార్క్స్ మనం ఎంటర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే కన్సర్న్ స్టూడెంట్కి TC అనేది ఇష్యూ అయిపోతుంది అనమాట. ఈ విధంగా సేమ్ TC ఇష్యూ చేయొచ్చు. అట్లాగే డ్రాప్ బాక్స్లో కూడా లెఫ్ట్ స్కూల్ విత్ TC అనే ఆప్షన్ కాకుండా సేమ్ మేక్ డ్రాప్ అవుట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని ద్వారా కూడా స్టూడెంట్ని మనం డ్రాప్ బాక్స్లో పెట్టచ్చు. ఈ విధంగా కొత్తగా ఎనేబుల్ అయినటువంటి TC మాడ్యూల్ లేదా డ్రాప్ అవుట్ మాడ్యూల్ ఏదైతే ఉందో దాని ద్వారా స్కూల్లో ఉన్నటువంటి టీసీకి అప్లై చేసినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టీసీస్ ఇష్యూ చేయొచ్చు. చాలా రోజుల నుంచి కూడా ఆబ్సెంట్ అయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనం డ్రాప్ బాక్స్లో పెట్టవచ్చు.